కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. హామీలను అమలు చేస్తామని ప్రతి ఒక్క డిక్లరేషన్ లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, రైతుల డిక్లరేషన్ కానీ, మహిళల డిక్లరేషన్ కానీ, బీసీల డిక్లరేషన్లు కానీ, ఎస్సీల డిక్లరేషన్లు కానీ, ఎలాంటి డిక్లరేషన్లలో వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేసినా సభలలో నిబంధన అనేటివి లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అమలు చేస్తామని అనేక హామీలు గుప్పించింది ఆనాడు ఎన్నికలకు ముందు. మీరు బ్యాంకులలో పోయి అప్పులు తెచ్చుకోండి, మేము వచ్చినాక మాఫీ చేస్తామన్నటువంటి మాట చెప్పిండు ఆనాడు. మరి ఈ రోజు నిబంధనలు ఎందుకు పెడతా ఉన్నారు? రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేదాకా, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేదాకా రైతాంగం వెంబడి భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అంటే వీళ్ళు రైతు భరోసా, వాళ్ళు 10,000 ఇచ్చిండ్రు, మేము 15,000 ఇస్తామని చెప్పారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నదంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట రైతులను మోసం చేసినట్లా కాదని ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకున్నది. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ హామీ ఇచ్చింది మీరు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నది మీరు, చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది. మమ్మల్ని విమర్శించేటటువంటి హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలా మీరు హామీ ఇచ్చినందుకు ప్రజల తరఫున అడిగే హక్కు మాకున్నదని చెప్పి ఇక్కడ తెలియజేస్తా ఉన్నా. రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామన్నారు, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామన్నారు. ఎక్కడ మీ రైతు భరోసా? రైతులకు ఎక్కడా? కౌలు రైతులకు ఎక్కడా? రైతు కూలీలకు ఎక్కడా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనికి జవాబు చెప్పండి. ఆ రాష్ట్రంలో ఇస్తున్నారా, ఈ రాష్ట్రంలో ఇస్తున్నారా? అక్కడ ప్రభుత్వాలు ఏ ఏ హామీలు ప్రజలకు ఇచ్చినాయో ఆ హామీలు నిలబెట్టుకుంటా ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాల్లో. ఈడ మీరు హామీ ఇచ్చిండ్రు, మీరు ఇచ్చిన హామీకి మీరు కట్టుబడి మాట్లాడండి. చేత కాకుంటే మిమ్మల్ని మేము మోసం చేసినాము, మేము ఇయ్యలేకపోతున్నామని ముక్కు మీద నేలకు రాసి క్షమించమని ప్రజలను అడగండి. దేనికోసం హైడ్రా వచ్చింది? పెద్ద ఎత్తున ఢిల్లీకి నోట్లు పంపడానికి హైడ్రా వచ్చిందా? దేనికోసం హైడ్రా వచ్చింది? సామాన్యుల కుటుంబాలు కూలగొట్టడానికి హైడ్రా వచ్చిందా? కేవలం కొన్ని కక్షలు కార్పణ్యాలు తీర్చుకోవడానికి, ఎవరి మీదనో వాటిని ప్రయోగించడానికి ఇంకెవరినో బలిపశులను చేస్తా ఉంటే చూస్తూ ఊరుకోదు భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.